Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒకడేమో BRS ఏజెంట్ అంటాడు, ఒకడు CONGRESS ఏజెంట్ అంటాడు. అంటే KCR ARREST అనగానే CONGRESS ఏజెంట్ అంటాను, శభాష్ REVANTH REDDY అంటే BRS మన CONGRESS ఏజెంట్ అంటాను, శభాష్ REVANTH REDDY అంటే. శభాష్ KTR అనగానే BRS ఏజెంట్ అంటాను. అంటే తప్పు చేస్తే తప్పు అంటాం, ఒప్పు చేస్తే ఒప్పు అంటాం. మొన్నను KTR అసెంబ్లీలో బ్రహ్మాండంగా మాట్లాడిండు, శభాష్ KTR అని చెప్పిన వాస్తవం అది. అంత మాత్రాన ఇక KCR కుటుంబం తప్పు చేయలేదు, వాళ్ళు అవినీతికి పాల్పడలేదనే మాటలు మాత్రం నా నోట్లకి వెళ్ళి రాదు, చచ్చిపోయేంత వరకు రావు. నేను 100కు 100% భారతీయ జనతా పార్టీ కోతే రక్తం ఎర్రగా రాదు బిడ్డ, భారతీయ జనతా పార్టీ కాషాయమే బ్లడ్, మా బ్లడ్ గ్రూపులే అలాగుంటాయి, ఆ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళే. నేను 100కు 100% నరేంద్ర MODI బ్రతికున్నన్ని రోజులు PUPPALA RAJANIKANTH అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ. ఇక తర్వాత ఇక మరి ఏమి వార్తలు చదవాలనో అనేది తర్వాత సంగతి తర్వాత, ఎందుకంటే నేను నరేంద్ర MODI అభిమాని వాస్తవానికి. సో మిత్రులారా, ఈ అంశం ఏంటంటే కేసీఆర్కు ఉరేసినా తప్పేం లేదని చెప్పేసి REVANTH REDDY అన్న మాటల మీద మీకు ఒక చిన్న విశ్లేషణ చెప్తా ఉన్నా మిత్రులారా. KCR ఏమన్నా పాకిస్తానోడా? కేసీఆర్కు ఉరేసినా తప్పు లేదంటాను. ఇటువంటి మాటలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడచ్చునా? మళ్ళీ పండుగ పూట ఉరేసినా తప్పు లేదట. మరి నిన్నెన్నిసార్లు ఉరేయాలి? మీ CONGRESSలో ఉన్న వాళ్ళను ఎంతమందిని, ఎన్ని వేల మందిని ఎన్నిసార్లు ఉరేయాలి? 50 సంవత్సరాలు పాలించిన CONGRESS కొన్ని కోట్లు, లక్షల కోట్ల కుంభకోణాలు చేసిర్రు మీరు అందరు కలిపితే. మీ అందరినీ పదుల సార్లు ఉరేయాలి. కానీ నేను అనను, ఎందుకంటే మనందరం భారతీయులం. మర్డర్స్ చేసినోడు ఉన్నాడు, రేపులు చేసినోడు ఉన్నాడు, తప్పించుకుంటాడు. అంతకంటే కఠినమా? TELANGANA ను తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించిండు ఈ యొక్క KCR. దీన్ని ఎవడు అవునన్నా కాదన్నా, KCR కనుక ఈ ఉద్యమం చేయకపోతే, టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టకపోతే TELANGANA వచ్చేది కాదు. ఇవాళ TELANGANA వచ్చిన తర్వాత చాలామంది బాగుపడతారు, REVANTH REDDY కాదు చాలామంది బాగుపడతారు. ఇక సోనియా గాంధీ ఇచ్చింది ఇచ్చిందండి, ఇచ్చుడు కాదు, సోనియా గాంధీ TELANGANA ఇయ్యలే. మన్మోహన్ సింగ్ ఉండే అప్పుడు ప్రధానమంత్రి, ఆయన కూడా ఇయ్యలే, ఇయ్యాల్సి వచ్చింది, TELANGANA ఇయ్యాల్సి వచ్చింది. ఆ కంపల్షన్ క్రియేట్ చేసింది ముగోడు ఈ కేసీఆరే. ఇక అప్పుడు కోదండరామ్ సార్ పనిచేసిండు. మా డోండోలో మేము వ్యాపారస్తులకు ఉండే ఆ రోజులలో మేము మాకు సంబంధించిన ఉద్యమాలు మేము చేసినాం ఇట్లా. సో అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ ఉద్యమాలు అనేటి KCR వచ్చినాకనే ఉద్యమం అంటే ఏంటిది, TELANGANA ను రప్పించిండు. ఎవరిది వాళ్ళకి సమాధానం చెప్పిండు, మంచి చేసిండా, చెడు చేసిండా, మంచిగా మాట్లాడిండా, బూతులు మాట్లాడిండా, స్లాంగ్ చేంజ్ చేసిండా, మొత్తానికైతే TELANGANA లో కేసీఆర్ను మరవలేము ఇంట్లో, నో డౌట్. ఇక KCR అవినీతి గురించి అంటే అది ఇంకో స్టోరీ. అటువంటి కేసీఆర్ను ఉరేసినా తప్పు లేదంటాను, మరి ఇది ఎంతవరకు న్యాయం? రేవంత్ రెడ్డిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. CONGRESS వాళ్ళు ఇవ్వలేనా? ఇవాళ మనం మిషన్ తిప్పుతామంటే కారణం ఏంటంటే ఈ KCR ఉద్యమమే. కొంతమంది చచ్చిపోవు పీనుగా లెక్క అయిండు KCR అప్పుడు, దీన్ని నేను ఒప్పుకుంటున్నా. ఇక అవినీతి గురించి మాట్లాడాలంటే KCR చేసిన అవినీతి అంతా ఇంత కాదు, చాలా అవినీతి, చాలా అరాచకాలు చేసారు, ఫలితంగా ఓడిపోయారు, మళ్ళీ ముందుకు వస్తారు, వాళ్ళ గ్రాఫ్ పెరుగుతుంది. నువ్వు గిట్లనే ఉరేసినా తప్పు లేదు, పాతాలని దొక్కుతా, పేగులు మెడలకెత్తా, ఇటువంటి మాటలు మాట్లాడితేనే BRS గ్రాఫ్ అనేది పెరుగుతుంది. ఒక్కసారి చూసుకో నువ్వు మాట్లాడిన ఈ మాట వన్ ఇండియా అని చెప్పేసి ఒక పేపర్లో ఆ వార్త వస్తే దాని కింద పోల్ పెట్టిర్రు, ఈయన మాటలను సమర్థిస్తారా REVANTH REDDY అంటే సమర్థించమని 70% మంది సమర్థించమంటారు, 30%లో 28% మంది సమర్థిస్తామంటారు, 2% మంది అటు ఇటు కాకుండా చెప్పారు. అంటే నువ్వు మాట్లాడే మాటలతోనే గ్రాఫ్ పెరుగుతుంది. ఇక పోతే అవినీతికి పాల్పడ్డామని ఒక ముఖ్యమంత్రి మాట్లాడద్దు. కాళేశ్వరం పేరు మీద లక్షల కోట్లు దోసుకున్నాడు KCR అని ఈ యొక్క సెంటెన్స్, ఈ వాక్యాన్ని దాదాపు కొన్ని లక్షల సార్లు మాట్లాడి REVANTH REDDY అధికారంలోకి వచ్చిండు. నిజంగానే KCR లక్షల కోట్ల రూపాయలు కాళేశ్వరంలో దోచుకుంటే ఏం బీకుతారు CONGRESS వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకంటే అధికారంలో ఉన్నారు, మీరు మాట్లాడద్దు. ఆరోపణలు చేయాల్సింది భారతీయ జనతా పార్టీ, ఇంకా కమ్యూనిస్టు పార్టీలు, ఇంకేమైనా పార్టీలు చిన్న చిన్న చితక పార్టీలు ఏమైనా ఉంటే నా సొంటోళ్ళు కూడా కొంచెం సమాజ సేవ చేసేటోళ్ళు కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని ఆరోపించాలి. అధికారంలో ఉన్నోడు కనుక ఆరోపిస్తే ఇక దాన్ని ముడ్డితో నవ్వుతారు అందరు, ముడ్డితోనే నవ్వుతారు. మీరు ఏం చేయాలి? ఎంక్వైరీ చేయించి లోపల నువ్వు కాలే. మరి ఎందుకు నువ్వు కాలే? కేసీఆర్ను నువ్వు అరెస్ట్ చేసినప్పుడే ఆ మాట మాట్లాడి, ఈ మాటలు మాట్లాడకు. నువ్వు మాట్లాడతా అంటే ఏమనిపిస్తుంది అంటే ఏదో ఒకటి అట్లా కావాల్సుకొని కేసీఆర్ను నాలుగు మాటలని కాలక్షేపం చేస్తారు, వీళ్ళిద్దరు ఒకటే అన్నట్టుగా ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటారు. నేను కూడా అంటున్నాను, ఇంకెప్పుడు కూడా ఉరేసుడు గిరేసుడు పాతాళం దొక్కుడు ఇవి ఇటువంటి మాటలు బంద్ చేయకపోతే మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. నువ్వు నోట్ల కట్టలతో దొరికినావు, ముఖ్యమంత్రి అయినావు, మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది. మరి నిన్నేం చేయాలి? నిన్ను ముఖ్యమంత్రి చేసి నోట్ల కట్టలతోని రెడ్ హ్యాండెడ్గా దొరికితే ఇప్పటికీ ఆ విజువల్స్ యూట్యూబ్లో కొడితే కూడా కనబడతాయి. మరి KCR అవినీతి కనబడుతుందా? యూట్యూబ్లో కొడితే కనబడుతుందా? లక్షల కోట్లు తీసుకున్నట్టు ఇచ్చినట్టు నువ్వు కేసు పెట్టు కనబడుతుంది రేపు పొద్దుగాల. నీతో చేతన కాక ఇవన్నీ చేతకాక మాట్లాడే మాటలు అంటారు మిత్రులారా. నేనైతే దీన్ని 100% ఖండిస్తానా. పాకిస్తానోడా KCR? ఎందుకు ఉరేయాలనే ఇవా మాటలు? ఆయన ఇదివరకు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి నీకు ఇదే పని, కేసీఆర్ను ప్రధానమంత్రి నరేంద్ర MODI ని అనడమే. నాకైతే నచ్చలే మిత్రులారా. నేను 100% KCR అవినీతికి పాల్పడలేదు అంటే నేను పాల్పడలేదు అనే అంశం నేను మాట్లాడా. ఖచ్చితంగా KCR అవినీతే కాదు, అక్రమాలు చాలా ఉన్నాయి, బెదిరింపులు, మీడియాను బెదిరించుడు, అరాచకం చూపించడం, పోలీసులను పెట్టుకొని మా మీద పెట్టని కేసులు లేవు. KCR లంగా పనులు చాలా చేసిండు, కానీ వీళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తలేరు, వీళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తలేరు, దాన్ని వాటిని చూపిస్తలేరు. వీళ్ళు అరెస్టులు లేవు, వీళ్ళ మీద కేసులు లేవు, కామ్గున్నది ప్రభుత్వం. కానీ ఈ అడ్డమైన అక్కర్రాని మాటలు మాట్లాడతాడు. ఊరేసిన భారతదేశంలో ఉన్న ఎవరిని కూడా ఉరేయాల్సిన అవసరం లేదు. ఎవరిని ఉరేయాలనో కోర్టులు చూస్తాయి, నువ్వు కాదు చెప్పాల్సింది.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అసెంబ్లీలో ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడది, ఎవరైనా మా పార్టీలకు రావచ్చు, ఎవరైనా మా పార్టీలకి పోవచ్చు అని చెప్పి మాట్లాడుతుంది. కోర్టును కాదని మాట్లాడినావు, ఎటువంటి ముఖ్యమంత్రి అయ్యాను? మిత్రులారా, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ అంశం మీద కామెంట్ చేయండి. ఎందుకంటే నేను KCR కి సపోర్ట్ కాదు, ఎవరిని అనద్దు, దేశంలో ఉన్న ఎవరిని అనద్దు, బీజేపీ వాళ్ళని అనద్దు, CONGRESS వాళ్ళని అనద్దు, BRS వాళ్ళని అనద్దు. మన అందరం ఇక్కడ ఉన్న వాళ్ళం కదా, పార్టీలు వేరు కావచ్చు, ఆ విధంగా విమర్శించుకోవాలి. కానీ ఇవేందా ఉరేసుడు ఎందుకే? నీకు శాతనైంది ఒకటే, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినావు, నీకు కొన్ని నిఘా సంస్థలు ఉన్నాయి, వాటితోని నువ్వు ఎంక్వైరీ చేయించి లోపల నువ్వు, అంతేగాని ఈ విధంగా ఉరేసినా తప్పు లేదు, చంపినా తప్పు లేదు, పాతాళంలోకి ఇవి మాటలు మాట్లాడద్దు. మనం అన్నం తింటాం కడుపు కాబట్టి ఇటువంటి మాటలు బంద్ పెట్టాలి. అన్నం తిన్నోళ్ళం అన్నం తిన్నట్టే ఉండాలి. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ అంశం మీద ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.